ప్రజాస్వామ్యంలో ప్రజల మనోభావాలు, ఆకాంక్షలను గౌరవించాలి. ఆశలు, కోరికల సంగతి తర్వాత. వైసీపీ అధినేత ys Jagan జనానికి ఆర్థికంగా నష్టం చేస్తున్నారంటున్నారు. జగన్ ఆ మాట ఎప్పుడన్నారు అని అడిగితే అమరావతిలో రాజధాని వద్దని చెప్పడం ఆ ప్రాంత ప్రజలతో పాటు గుంటూరు, కృష్ణా జిల్లాల వరకు ఆర్థికంగా నష్టం కలిగించడమే అవుతుంది. మన ప్రాంతంలో రాష్ట్ర రాజధాని వస్తే అక్కడ అభివృద్ధి జరిగితే కనీసం ఉద్యోగాలు దొరుకుతాయి, పెట్టుబడి, టాలెంట్ ఉంటే వ్యాపారం చేసుకోవచ్చు, ఆస్తులుంటే వాటి విలువ భారీగా పెరుగుతుంది. అలాంటి క్యాపిటల్ని మార్చేస్తే అక్కడి ప్రజలకు నష్టమే కదా. సరిగ్గా ఈ పాయింట్ మీదే వైసీపీ నాయకులు కూడా పార్టీ అధినేత మీద పీకల దాకా కోపంతో రగిలిపోతున్నారని తెలుస్తోంది. గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలు పడిపోవడానికి రాజధానిపై మూడు ముక్కలాట కూడా కారణమని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మరోసారి అమరావతిపై విషం కక్కడం ద్వారా ఈ ప్రాంతంలో వైసీపీ మీద మరింత వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఫ్యాన్ పార్టీలో కొనసాగడం అంటే అదే ఫ్యాన్కి ఊరేసుకోవడంతో సమానమని వైసీపీ నేతలే అనుకునే పరిస్థితి కల్పించారు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే నెల్లూరు నుంచి కృష్ణా జిల్లా వరకు చాలా మంది వైసీపీ నేతలు పార్టీని వీడాడు కూడా. ప్రస్తుతం కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వైసీపీకి పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్లు దొరకడం లేదు. విజయవాడ, గుంటూరు ఎంపీ స్థానాల పరిధిలో ఆ పార్టీకి దిశానిర్దేశం చేసే నాయకత్వం కనిపించదు. జగన్ లేటెస్ట్ అవుట్ బర్స్ట్ తో కింద స్థాయి కేడర్ కూడా సైలెంట్ గా సర్దుకునే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. పార్టీ ఖాళీ అయినా తన పంతమే నెగ్గాలని YS Jagan అనుకుంటే వైసీపీ నేతలు ఎవరి దారి వాళ్ళు చూసుకోవడం ఖాయం. రాజధానిపై వైసీపీలో చీలిక వస్తుందా లేక జగన్ పైనే తిరుగుబాటు చేస్తారా అనేది త్వరలోనే తెలుస్తుంది.